Hi hello everyone, welcome to rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ఏది ఏమైనా పల్లె వాతావరణం, ఆ పచ్చదనం, ఆ మట్టి వాసన ఇవన్నీ చాలా బాగుంటాయండి. ఎందుకంటే మనసుకు మంచి ఆహ్లాదాన్ని ఇస్తాయి, మంచి ప్రకృతిని మనం చూసినట్లుంటుంది, గాలిపరంగా పొల్యూషన్ లేకుండా ఎంత బాగుంటుందో చెప్పలేము. ఈరోజైతే మేము ఒక S2S రైతు దగ్గరికి వెళ్ళామండి. అంటే ఈయన ఎటువంటి కెమికల్స్ వాడకుండా కూరగాయలు పండిస్తాడనమాట. అతని దగ్గర మేము కూరగాయలు కొనుక్కోవాలని చెప్పేసి వెళ్ళాము. చక్కగా నాకు నచ్చిన కూరగాయలన్నీ కొనుక్కొని వచ్చానండి ఇంటికి. మన హెల్త్కి చాలా మంచిది కదా కెమికల్స్ వాడని కూరగాయలు తినటం వలన. సో ఈ మధ్య నేను అవే ఎక్కువగా వాడుతూ ఉన్నాను. ఎండలకి ఫీల్డ్ అంతా తిరిగేసి వచ్చేసరికి స్కిన్ అనేది బాగా వేడిగా అవుతూ ఉంది, డార్క్నెస్ని ఎక్కువగా పొందుతూ ఉంది. సో చల్లదనం కోసం నేను సబ్జా గింజలతో ఒక ఫేస్ ప్యాక్ని ప్రిపేర్ చేశానండి. మా పిల్లలకి పెట్టుకోండి అమ్మా అని చెప్తే, ఇదేంటమ్మా బంక బంకగా జారుడు జారుడుగా ఉంది, ఇది మాకొద్దు తల్లి అని చెప్పేసి పిల్లలు పెట్టుకోవడానికి ఇష్టపడలేదు. నేనైతే గనక స్కిన్ చల్లదనం కోసమని ఈ సబ్జా సీడ్స్తో ఒక ఫేస్ ప్యాక్ని ప్రిపేర్ చేసుకొని చక్కగా ఫేస్కి అంతా అప్లై చేసుకుంటూ ఉన్నానండి. ఏం లేదండి, సబ్జా సీడ్స్ని ఒక 10-15 నిమిషాల పాటు వాటర్లో నానబెట్టేసేసి తర్వాత మిక్సీలో వేసుకొని చక్కగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకొని దాంట్లో కొద్దిగా పెరుగు కానీ పాలు కానీ యాడ్ చేసుకొని ఫేస్కి అంతా ప్రాపర్గా అప్లై చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అలా ఉంచేసేసి చక్కగా ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఈ 10 మినిట్స్ 15 మినిట్స్ స్కిన్ పైన ఈ sabja seeds ఉండటం వలన స్కిన్ అనేది కూల్గా అవుతుంది, మంచి చల్లదనాన్ని పొందుతుంది. వేడికి ఎక్కువగా తిరిగే వాళ్ళు, అంటే ఎండలకు ఎక్కువగా తిరిగే వాళ్ళు ఈ sabja seeds ఫేస్ ప్యాక్ని ప్రిఫర్ చేయొచ్చండి. స్కిన్ అనేది డార్క్గా అవ్వకుండా ఉంటుంది, కూల్నెస్ని పొందుతుంది, మంచి బ్రైట్గా కూడా కనిపిస్తాము. ఎండలకు ఎక్కువగా తిరుగుతూ వర్క్ చేసే లేడీస్కి నేనైతే sabja seeds ఫేస్ ప్యాక్ని ప్రిఫర్ చేస్తాను. రిజల్ట్ చాలా బాగుంటుంది. మెయిన్ స్కిన్ అనేది మంచి చల్లదనాన్ని పొందుతుందండి. ఈవినింగ్ టైము మేము మిద్దెపైకి అలా వెళ్తామండి మంచి చల్లదనం కోసం. సో ఆ టైంలో నేను ఈ ఫేస్ ప్యాక్ని అప్లై చేసేసుకుని ఒక 15 మినిట్స్ పాటు ఉంచేసి తర్వాత కూల్ వాటర్తో చక్కగా ఫేస్ వాష్ చేసుకున్నాను. రిజల్ట్ అయితే నాకు మంచిగా అనిపించింది. మెయిన్ ఏంటంటే స్కిన్ అనేది చక్కగా కూల్గా ఉందన్నమాట, ఫ్రెష్గా అనిపించింది నాకు. మీరు కూడా వేసవి కాలంలో స్కిన్ చల్లదనం కోసం సబ్జా గింజల ఫేస్ ప్యాక్ని యూస్ చేయండి. రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. టుడే వ్లాగ్ అయితే ఇదేనండి, తోటలో కూరగాయలు అలాగే ఫేస్ ప్యాక్ వీడియో. మరి మీకు ఈ చిన్ని వీడియో నచ్చితే more of videos do subscribe.